ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి నీవు వృద్ధి పొందేదవు. మనం దేవుని వాక్యంలో చూసుకున్నట్టయితే ఒకటి దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడు వచనంలో యెహోవా ఇజ్రాయేలును గూర్చి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారము ఆయన తీర్చిన తీర్పుల ప్రకారము జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదవు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడి వాక్యం నుంచి నీవు వృద్ధి పొందుదవు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వృద్ధి పొందుదవు, వృద్ధి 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 అంటే డెవలప్మెంట్. ఇక్కడ దేవుడు వృద్ధి పొందించాలి, దేవుడే మనల్ని ఆశ్రయించాలి, దేవుడే మనల్ని దీవించాలి. అవన్నీ కూడా దేవుడి చేతిలోనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మల్టిప్లై. మనం అప్పుడప్పుడు చూస్తుంటాం, ఎగ్జాంపుల్ సిటీ డెవలప్ అయిందా అని అడుగుతా ఉంటాం. సిటీ ఒకప్పుడు ఏం లేదు, ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది అని అంటూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా దేవుడు నీవు వృద్ధి పొందుదవు అంటున్నాడు. దేవుడే మనల్ని వృద్ధి పొందించాల్సింది. మనుషులు ఎవరైతే వృద్ధి పొందించారో వారు ఆశ్రయించరు, దీవించరు. కానీ దేవుడే ఆశ్ర ఆశ్రయించాలి, దేవుడే దీవించాలి, దేవుడే వృద్ధి పొందించాలి. అదేవిధంగా మనం చూసినట్టయితే కరోనా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చింది మన ఇండియాకి. కరోనా ఒక్కరి ద్వారా ప్రపంచం అంతా కూడా వ్యాప్తి చెందిస్తుందండి. మల్టిప్లై అయిపోయింది, అది వృద్ధి అయిపోయింది. అది అంటే చెడు ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయిందంటే అనేక మంది ప్రాణాలు పోయాయి. అనేక మంది త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్ వరకు కరోనా ఉందండి. ఎంతో భయంకరమైన, ఎంతోమంది ప్రాణాలు, ఎంతోమంది పాస్టర్స్ కూడా చనిపోయారండి. చాలామంది బిషప్స్ చనిపోయారు. చాలామంది, ఎందుకు చెప్తున్నానంటే మల్టిప్లై అయిపోయింది, వృద్ధి వృద్ధి చెడు చెడు అనేది, రోగం అనేది వృద్ధి అయిపోయింది. ఇక్కడ వృద్ధి వృద్ధి గురించి నేను చెప్తున్నాను, అది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మంచి డెవలప్ అవ్వలేదు, మంచి కూడా ఆ విధంగా అవ్వాలని దేవుడు కోరుతున్నాడు. మనం చూసుకున్నట్లయితే ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో అబ్రహాన్ని దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుడు మాటకి లోబడి ఆయన ఇంటిని వదిలాడు, బంధువులను వదిలేశాడు, వాళ్ళ కుటుంబాన్ని వదిలేశాడు, అందరిని వదిలి వచ్చేసాడు. దేవుడు చూపించే దేశానికి రావడానికి ఆయన సిద్ధపడాడు. అదేవిధంగా ఆది కాండము పదమూడో అధ్యాయము రెండో వచనంలో చూసినట్లయితే అబ్రాహాముకి ఉన్న ఆస్తులు, అంతస్తులు, వాళ్ళకు వాళ్ళ దగ్గర పనివాళ్ళు, వాళ్ళకున్న సంపద అంతా కూడా వివరించలేం, వర్ణించలేం. మహాభివృద్ధి దేవుడు అనుగ్రహించాడు, మహాకోటీశ్వరుడు చేశాడు దేవుడు. ఒట్టి బట్టలతో వచ్చాడు, కానీ దేవుడు ఆయనను బ్లెస్ చేశాడు. ఆ విధంగా ఉంటుందండి వృద్ధి. మల్టిప్లై, వృద్ధి అంటే మల్టిప్లై అంటే స్ప్రెడ్ అవ్వడం, అంటే మల్టిప్లై చేయడం అంటే అభివృద్ధి చెందటం. ఇదే విధంగా మనం చూసుకున్నట్లయితే మనము మూడు యోహాను ఒకటి రెండు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించున్నాను. ఇక్కడ ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, మనం వృద్ధి పొందాలంటే మనం మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ వాక్యంలో ఏముందంటే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. మన ఆత్మ అనేది వర్ధిల్లుచు ఉంటే అన్ని విషయంలో మనం వర్ధిల్లుతూ ఉంటాం. ఇదే సీక్రెట్. అక్కడ దేవుడు ఒక వాగ్దానం మనకి ఇక్కడ చేస్తున్నాడండి. ఏం చేస్తున్నాడంటే, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించున్నావు అంటున్నాడు. కాబట్టి మనము ఆత్మలో వర్ధిల్లుచున్నాడు అంటే దేవుడి వాక్యంలో, ప్రార్థనలో రెండు సరిసంగా ఉండాలండి. కోడి దానికి రెక్కలు, అదేవిధంగా పిట్టకి రెక్కలు ఎలాగా అది సమానంగా ఎగరుతుంది పైకి పిట్ట, అదేవిధంగా ఒక రెక్క లేకపోతే అది ఎగరలేదు. అదేవిధంగా మనం దేవుడి వాక్యంలోనూ ప్రార్థనలోనూ సమానంగా ఎదగాలి. అప్పుడే మనము అన్ని విషయంలో అభివృద్ధి పొందుతాం, వృద్ధి వృద్ధి పొందుతాం. మనం ఇంకా కొన్ని విషయాలు చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూసినట్టయితే, నీ కోట్లలోనూ నీవు చేయ ప్రయత్నములన్నింటిలోనూ నీకు నీకు దీవెనలు కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చే దేశంలో ఆయన నిన్ను ఆశ్రయించెను. దేవుడు ఆశ్రయిస్తే, దేవుడు వృద్ధిపరుస్తే, దేవుడు దీవిస్తే తప్ప మనుషులు మాత్రం మనం దీవించరండి. ఎవరు కూడా ఏ ఎవరు కూడా ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ యొక్క అధికారులు కానీ మనకు సహాయం చేయరు. కానీ దేవుడే దీవిస్తాడు, దేవుడే అభివృద్ధి పరుస్తాడు, దేవుడే వృద్ధిపరుస్తాడు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడి మాట విని ఆయన ఆజ్ఞలను పాటిస్తే దేవుడు మీ కోట్లలో మీరు పని మీరు చేసే పనులన్నింటిలోనూ దీవెనలను ఆజ్ఞాపిస్తాడు. అదేవిధంగా దేశంలో మిమ్మల్ని దేశం గొప్పగా దీవిస్తాడు. దేశంలో దేశంలో మీరు ఏ దేశంలో ఉన్నారో ఆ దేశంలో దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఏ రాష్ట్రంలో ఉన్నారో ఆ రాష్ట్రంలో దేవుడు దీవిస్తాడు. ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలో దేవుడు దీవిస్తాడు. మిమ్మల్ని బట్టి దీవిస్తాడు. కాబట్టి దేవుడు మాట వినాలి, ఆయన ప్రకారం మాట ప్రకారం మనము నడుచుకోవాలి. మనము ఏరోప్లేన్ చూసినట్లయితే ఏరోప్లేన్ ఎప్పుడైనా చూడండి బయట నుంచి, ఎప్పుడైనా ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్కి కానీ హైదరాబాద్కి కానీ చెన్నైకి వెళ్ళినప్పుడు బయట నుంచి చూడండి, ఏరోప్లేన్ నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఒక కిలోమీటర్ దూరం నెమ్మదిగా పోద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రన్నింగ్ టర్నింగ్ తిరిగి మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఒక సెక్ ఒక టెన్ మినిట్స్లో పైకి లేపేస్తాడండి బండి. ఎంత ఫాస్ట్ వస్తాడంటే దాదాపు హండ్రెడ్ అబోవ్ పెట్టేస్తాడండి బండి, వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు పెట్టేస్తాడు ఫ్లైట్ని పైకి లేపేస్తాడు అట్నకి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ముందు మనము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వృద్ధి పొందాలండి. దేవుడు అదే కోరుతున్నాడు. మనం ఉన్న స్థితిలో ఉండడానికి దేవుడికి ఇష్టం లేదు. మనం రోజు రోజుకి ఎదగాలి, రోజు రోజుకి అభివృద్ధి పొందాలి, దేవుడు రోజు రోజుకి దీవించబడాలి, దేవుడు రోజు రోజుకి అభివృద్ధి పొందాలి, ఆశ్రయించబడాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు మనల్ని. చూసినట్టు కీర్తన గ్రంథము వాక్యం నుంచి మనం చూసుకున్నట్లయితే ఒకటో అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే, అతడు నీటి కాలువల ప్రక్కన నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలమి కాలమునకు ఫలమిచ్చును, దాని ఆకు వాడిపోదు, అతడు చేయ ప్రతి పనిలోనూ సఫలమగను. ఎంత మంచి వాక్యం అండి ఇక్కడ కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అతడు నీటి కాలువ వలె ఒకతన్ని ఇక్కడ చెట్టుతో పోల్చాడు దేవుడు. చూడండి, చెట్టు, ఈ చెట్టు అనేది ఎక్కడ ఉందంటే, చెట్టు చూసినట్లయితే అది ఆకు ఆడ ఆకు కూడా వాడిపోదంట, ఆకు వాడిపోదు. ఇక్కడ చూసినట్లయితే ఒక మనిషిని చెట్టుతో దేవుడు పోల్చినట్లు మనం చూస్తున్నాము. అతడు నీటి కాలువల ప్రక్కన నా నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలమునకు ఫలమించును, దాని ఆకు వాడిపోదు, అతను చేయ ప్రతి పని ఎందును సఫలమగును అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఆకు వాడిపోదు అంటున్నాడు. ఇక్కడ ఆకు వాడిపోదు అంటే దేవుని యొక్క మహాకృప అది, దేవుని యొక్క శక్తి అది, దేవుని యొక్క సహాయం అది. దేవుని కృపను బట్టే అక్కడ ఆకు వాడబడట్లేదు. అక్కడ దేవుడు కృపను బట్టే పనులన్నీ కూడా సఫలం అవుతున్నాయి. కాబట్టి అది దేవుని యొక్క హస్తం, దేవుని యొక్క సహాయం. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే అది దేవుని యొక్క వృద్ధి, అది దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెనలు. కాబట్టి మనం దేవుడికే మహిమ చెల్లించాలి. ఆయన కృపను బట్టి మనం ఎదుగుతున్నాం, ఆయన కృపను బట్టి మనం వృద్ధి పొందుతున్నాం. మనం ట్రైన్ కూడా అంతే. ఎప్పుడైనా మీరు ట్రైన్ చూడండి, ఇప్పుడు ట్రైన్ చూడండి, స్టేషన్లో స్లోగా అవుతుంది. స్టేషన్లో స్టార్ట్ అయినప్పుడు స్లో నుంచి అట్లా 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 ఇంక్రీస్ అయ్యి ఇంక్రీస్ అయ్యి ఇంక్రీస్ అయ్యి ఫాస్ట్ వెళ్తుందండి. అంటే మనం కూడా చిన్నగా స్టార్ట్ అయ్యి నెమ్మదిగా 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 హైకి వెళ్ళిపోవాలండి. హైలో దేవుని మహాకృపను బట్టి అభివృద్ధి చెందాలి, ఆశ్రయించబడాలి, దీవించబడాలి, వృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు అండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే కీర్తన గ్రంథము తొంభై రెండో కీర్తన పన్నెండవ వచనంలో చూసినట్టయితే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె వర్ధిల్లుదురు, లెబనోనులోను దేవదారు వృక్షం వలె వారు పెరుగుదురు. ఇక్కడ చూసినట్టయితే వృద్ధి కొరకు మనం చూస్తున్నాము. వృద్ధి అనేది దేవుడే మనకు ఇస్తాడండి. దేవుడే మనల్ని అభివృద్ధి పరుస్తాడు, దేవుడే మనల్ని దీవిస్తాడు, దేవుడే మనల్ని అభివృద్ధి ఆశ్రయిస్తాడు. ఇక్కడ చూసినట్టయితే నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె వర్ధిల్లుదురు అంటున్నాడు. లెబనాన్లోను దేవదారు వృక్షం వలె వారు పెరుగుదురు అంటున్నాడు. ఇక్కడ అభివృద్ధి కొరకు ఇక్కడ వాక్యంలో ఉంది, ఆశీర్వాదం కొరకు ఉంది, దీవెన కొరకు ఉంది. అది దేవుడు ఒక చెట్టుతో పోల్చాడు. చెట్టు వల్ల మనం కూడా ఆ చెట్టు ఎలాగ దీవించ ఎట్లా దీవించబడితే మనం కూడా అదే విధంగా దీవించబడుతున్నాం. దీనికి అర్థం ఏంటంటే నీతిమంతులు ఖర్జూరపు చెట్టు వల్ల దృఢంగా మరియు ఫలభరితంగా పెరుగుతారని, అదేవిధంగా లెబనాన్లోను దేవదారు వృక్షం వలె బలంగా స్థిరంగా ఎదుగుతారని వాగ్దానం. ఇది ఒక అర్థం. మనం చూసుకుంటే ఇంకా కొన్ని వాక్యాలు ఉన్నాయండి. ఆది కాండము నలభై తొమ్మిది అధ్యాయము ఇరవై రెండవ వచనంలో యోసేపు ఫలించెడు కొమ్మ ఊట ఊట యొద్ద ఫలించెడు కొమ్మ దాని రెమ్మల గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ఇక్కడ చూడండి, యోసేపు గురించి చూసినట్లయితే యోసేపు ఫలించెడు కొమ్మ ఊట యొద్ద ఫలించెడి కొమ్మ దాన్ని అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే దేవుడు యోసేపుని ఎంతగా దీవించాడంటే అతను ఎన్నో కష్టాలు పడి ఆయన ఎన్నో బాధలు పడి పైకి వచ్చాడండి. దేవుణ్ణి ఆయనకి తోడుగా ఆది కాండము ముప్పై తొమ్మిది అధ్యాయం మీరు చూసినట్లయితే అడు గడిగడికి గడిగడికి దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడు ఉండబట్టే ఆయన ఎన్నో శ్రమల నుంచి విడిపించబడ్డాడండి. ప్రధానమంత్రి వరకు ఆయన వెళ్ళాడండి. ఫరో కూతురునే పెళ్లి చేస్తున్నాడు. అదంతా ఎట్లా జరిగింది అనుకుంటున్నారు? అది దేవుడు ఆయన వృద్ధిపరిచాడు కాబట్టి, దేవుడు అతను ఆశ్రయించాడు కాబట్టి, దేవుడు అతను దీవించాడు కాబట్టి అంత పైకి వెళ్ళినట్టు మనం చూసుకుంటున్నాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అబ్రహాం లాగా మనం దీవించబడాలని కోరుకుంటున్నారా? యోసేపు లాగా మనం దీవించబడాలని కోరుకుంటున్నారా? అది దేవుడే వృద్ధిపరుస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం నాయన. ఈ సమయంలో మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నీవు వృద్ధి పొందుదువు అంటున్నాడు ప్రభు. మేము మనందరినీ ఎవరైతే వింటున్నారో అందరినీ వృద్ధి పొందించమని, ఆశ్రయించమని, దీవించమని ప్రభుని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.